మాకు
ఎగ్జాంపుల్‌కి డోర్ ఓపెనింగ్ ఉందనుకోండి. వుడెన్ డోర్ ఉంటుంది, ఐరన్ డోర్ ఉంటుంది. ఇప్పుడు ఆ రెండు వేరియంట్స్ ఒకసారి చేయండి. రెండు ఎట్లా వస్తాయి?
వుడ్ డోర్ ఇప్పుడు చూపించేస్తాను మీకు. ఇప్పుడు వుడ్ డోర్ ఉందనుకోండి, ఓల్డ్ డోర్లు
అవును అవును.
అట్లా. ఇంకొక టైప్.
ఇప్పుడు ఈ తన్నినప్పుడు ఎట్లా వస్తాయి? హీరో వెళ్ళి తన్నాడు అనుకోండి ఆ డోర్ని, అప్పుడు ఎట్లా వస్తుంది?
ఓకే. హీరో వచ్చి తన్నినప్పుడు ఏం చేస్తామంటే ఫస్ట్ ఒక లేయర్ ఇస్తాం.
ఓకే.
అక్కడ డోర్ ఉందనుకోండి,
హ్మ్.
ఇట్లా ఒక సౌండ్ ఇచ్చేస్తాం.
హుహుహు. హ్మ్.
ఇది ఒక ఒక లేయర్ ఉంటుంది.
ఓకే.
దీని తర్వాత ఆ డోరు క్రీచ్ వెళ్ళిపోయి తగిలినట్టు, రెండు డోర్లు ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి తగిలినట్టు.
హ్మ్. హ్మ్.
తర్వాత కొంచెం అటు ఇటు ఉంటే దాన్ని సింక్ చేసుకుంటాం అట్లా.
ఓకే. హ్మ్. ఐరన్ డోర్ అయితే
ఐరన్ డోర్ అయితే మళ్ళీ వేరే మెట్లు పెడతాం ఇట్లా, మెటల్స్ ఇట్లా వచ్చేస్తాం.
ఆహాహా! మెటల్స్. ఆ!
ఇంకా చిన్న పతల డోర్ అయితే ఇట్లాంటిది, ఇట్లా ఈ టైప్ ఇట్లా.
హుహుహుహుహు. హుహుహుహుహు. ఓకే. ఇప్పుడు ఈ విజిల్స్ ఉంటాయి కదా, ఆ విజిల్స్ మీరేసారా?
ఇప్పుడు క్రిక్
అది వేరే దాంట్లో వస్తదా?
మేమే వేస్తాం మామూలుగా, ఇట్లా మామూలుగా రికార్డ్ చేయడమే.
ఎట్లా వస్తుంది అది? మీరే రికార్డ్ చేస్తారా? ఓకే.
ఇట్లా వేలు ఇరిస్తే వేలు ఇరిచినట్టు.
హ్మ్. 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 హ్మ్.
ఇది మెటల్ మెటల్ ఐరన్ డోర్ అన్నారు కదా, ఐరన్ డోర్ ఇట్లా చూపిస్తాను.
హ్మ్. హ్మ్.
ఇంకా వేరే పెద్ద పెద్ద గేటు,
హ్మ్. హ్మ్. గేట్ల పెద్ద గేట్లకి.
పెద్ద గేట్లు కావాలంటే ఇట్లా చేస్తాం.
హ్మ్.
ఇంకా దానికి కొంచెం గలగలంటే దాన్ని యాడ్ చేసుకుంటాం దానికి ఇట్లా, దానికి దానికి సీన్ తగ్గట్టు చూసి సింక్ చేస్తాం.
హుహుహు. ఓకే.